రాజధాని రైతులను మోసం చేసింది చంద్రబాబే తప్ప జగన్మోహన్ రెడ్డి కాదని వైసీపీ నేతలు అన్నారు. శుక్రవారం గుంటూరులో విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో వైసీపీ నేతలు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని, టూర్లు తిరగడం, సినిమా సెట్టింగ్లు చూపించి ప్రజలను మోసం చేయడం తప్ప ఏమీ చేయలేదని ఆరోపించారు. రాష్ట్రానికి మూడు రాజధానులు ఉంటే ఎక్కువ అభివృద్ధి చెందుతుందని, విజయవాడ, గుంటూరు వేగంగా అభివృద్ధి చెందుతాయని అన్నారు. రాజధాని రైతులను మోసం చేసింది చంద్రబాబే అని, ఆయన ఇప్పుడు రైతులను రెచ్చగొట్టి ధర్నాలు చేయించడం మంచి పద్ధతి కాదన్నారు.
గతంలో చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే మూడే మూడు పనులు. ఒకటి, రాజధాని రైతుల్ని మోసం చేయటం. రెండోది, ఈ రాష్ట్రంలో సెట్టింగ్లతో, సినిమా సెట్టింగ్లతో చూపించేసి ప్రజల్ని మాయ చేయటం. అదేవిధంగా మూడోది, ఈ రాష్ట్ర అభివృద్ధి అనేది మానేసేసి ఎంతసేపటికి ఆ ఢిల్లీ టూర్లు తిరగటము, లేకపోతే ప్రపంచంలో తిరగటం, ఈ రాష్ట్రం ఏదో నేను చేసేస్తున్నాను అని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడం తప్ప ఈ రాష్ట్రాన్ని చేసిందేం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా పాటుపడాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ రోజు చేస్తున్న ప్రతి పని కూడా ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ రాజధాని రైతులకి మోసం చేసింది చంద్రబాబు నాయుడు తప్ప జగన్మోహన్ కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కాకుండా రేపైనా గుంటూరు విజయవాడ డెవలప్మెంట్ అవుతుంది, గ్యారంటీ, దానికి సందేహం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మరి ఇరవై ఐదు కిలోమీటర్ల లోన్ తీసుకెళ్లి రైతులందరినీ మోసం చేశారు.
ఈరోజు Andhra Pradesh లో ప్రజానీకమంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో కలనటువంటి కలలు ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధికి వెళ్ళాలని, ప్రజలు సుఖశాంతులతో ఉండాలని, మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలని ఎదురు చూస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి మూడు రాజధానుల నిర్ణయం శిరోధార్యంగా భావిస్తూ ఉన్నాం.